మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
మీ సినీ చరిత్ర, మీ సినీ గమనం ఒక్కసారి చూస్తే దాదాపు ఒక ఎనిమిది వందల సినిమాల దాకా చేశారు యాభై ఐదేళ్లలో. అస్సలు విభిన్నమైన పాత్రలు, ఒక పాదరసంలాగా ఏ పాత్రలో మిమ్మల్ని అలా పెట్టేసి అలా ఒదిగిపోయి చేస్తూ వెళ్ళిపోయారు. మీకు అంటే మీ మనసుకు నచ్చిన పాత్ర ఏంటండి ఇన్ని పాత్రల్లో? ఎలాంటి, ఏ తరహా పాత్ర?
అది చెప్పాలంటే it's complicated. ఎందుకంటే ఒక తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డలు దుర్మార్గుడైనా సరే వాళ్ళు బాగానే చూస్తూ ఉంటారు. అలాగే నాకు వచ్చిన ప్రతి పాత్ర నేను ఛాలెంజింగ్గా తీసుకుని దానికి ఎంతవరకు నేను జస్టిస్ చేస్తానని అనుకొని ట్రై చేసి ప్రయత్నించాను. దాంట్లో దాంట్లో ప్రతి పాత్ర సక్సెస్ అయింది, బాగా చేశాను కాబట్టి అది ప్రతి పాత్ర నాకు ఇంపార్టెంట్. అది దేనికి బాగా స్పందించారనేది ఇక ఆడియన్స్కే వదిలేయాలి. ఎందుకంటే అందరికీ భిన్న రుచులు ఉంటాయి, అందరికీ ఒకే రసం నచ్చదు. కొందరు కొందరు కొన్ని నచ్చుతుంది, కొందరు కొందరు కొన్ని నచ్చుతాయి. అందుచేత ఆస్వాదించుకునే కెపాసిటీ కానీ ఆస్వాదించుకునే స్వతంత్రం కానీ మన ప్రేక్షకులుగా వదిలేయాలి అని నా ఉద్దేశం. అందుచేత నా దైవం నా ఇదేంటంటే నాకు వచ్చిన ప్రతి పాత్ర నాకు ఇంపార్టెంట్. దానికి ఎంతవరకు నేను జస్టిస్ చేస్తున్నానా, ఇంకేం కృషి చేయాలని ప్రతి పాత్రలోనే చేయాలి కృషి. అప్పుడే ఒక ఆర్టిస్ట్కి తృప్తి అలా చేసుకోవచ్చాను నేను.
కానీ సత్యనారాయణ గారు, ప్రేక్షకులు మాత్రం మిమ్మల్ని ఒక విలన్గా అబ్బా ఆహా ఏం చేశారు అన్నారు, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అలాగే అన్నారు, ఒక కామెడీ విలన్గా అన్నారు. అసలు మీరు ఏ క్యారెక్టర్ అంటే ఇప్పుడు ఈ ఫలానా క్యారెక్టర్ సత్యనారాయణ గారు తప్ప ఇంకెవరు చేయలేరు అన్న ఒక స్థితికి మీరు తీసుకెళ్ళిపోతారు. ఒక అత్యుత్తమమైన ఒక ఆనందం ఉంటుంది చూడండి, ఆ స్థాయికి తీసుకెళ్ళిపోతారు.
అవునండి, ఎందుకంటే బిగినింగ్ నుంచి నేను ఇంట్రడ్యూస్ అయింది హీరోగా ఇంట్రడ్యూస్ అయినా అది ఫెయిల్యూర్ అయ్యాను. నాకు విఠలాచార్య గారు ఒక సలహా చెప్పారు నా మీద ఉండే అభిమానంతో, ఇది హీరో అనగానే చాలా కాంపిటీషన్గా ఉంది, మీ వెనకాల మీకు బ్యాక్గ్రౌండ్ హెల్ప్ చేసేది ఎవరు లేరు, అందుచేత విలన్స్ కొరత ఏర్పడింది, ఇక్కడ ఎవరు లేరు. అప్పుడు ఉన్న లైమ్ లైట్లో ఉన్న నాగేశ్వరరావు కూడా చనిపోయాడు, ఉన్నది రాజమౌళి గారు ఒక్కడు, ముక్కామల గారి ఏజ్ అయిపోయింది. అందుచేత మీరు ఎందుకు విలన్గా మారకూడదు, దేనికైతే మన పేరు తెచ్చుకొని నాలుగు డబ్బులు సంపాదించుకోవాలి, ఇదే కదా మనం చేయం. నేను విలన్ మాత్రం వేషాలు వేసిన వాళ్ళకి మాత్రం పేరు రావట్లేదా అని నా మాటిని విలన్గా మారింది. నేనే మీకు ఫస్ట్ ఛాన్స్ ఇస్తాను విలన్గా అని ఆయన కనకదుర్గ పూజా మహిమలో విలన్గా ఇచ్చారు. ఆయన అక్కడి నుంచి ఒకటి అర ఒకటి అర ఆయన వేసుకొచ్చారు. ఆయన అగ్గిపిడుగు అనే సినిమా తీశాడు రామారావు గారితో. అపూర్వ సహోదరులని ఇదివరకు జమినీ వాళ్ళు తీశారు. దాని గురించి అయితే కార్సికన్ బ్రదర్స్ అని ఇంగ్లీష్ పిక్చర్ అది. అది రామారావు గారు డ్యూయల్ రోల్. ఒక రామారావు గారికి ఆపోజిట్ నేను, ఒక రామారావు గారికి ఆపోజిట్ రాజారావు గారు. పిక్చర్ రిలీజ్ అయింది, అంటే పిక్చర్ పూర్తి అయిపోయింది. ఆయన ఇదివరకు ఒక ఆనవాయితీ ఉండేది మెడ్రాస్లో, ఫినిష్ అయిపోగానే ప్రతి వాళ్ళు ఇండస్ట్రీలో ఒక ప్రివ్యూ ఒకటి రెండు షోలు ప్రివ్యూ వేసేవాళ్ళు అందరికీ, అందరి ఆర్టిస్టులకి, ఇంపార్టెంట్ ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి కూడా ప్రి ప్రివ్యూ వేసేవారు. ఆ ప్రివ్యూకి విఠలాచార్య గారు ఇండస్ట్రీ అందరినీ పిలిచారు. మరి నా అదృష్టం ఏమిటో క్రీమ్ కొద్దిగా ఇండస్ట్రీ మొత్తం వచ్చేసారు చూడడానికి.
ఆహా.
ఎందుకు వచ్చారంటే అంతమునుపు చిన్న చిన్న పిక్చర్లు తీసుకుండేవాడు ఈయన. రామారావు గారితో పెద్ద పిక్చర్ కంటూ తీసుకుని ఇదే పథకం. అందులో ఇరవై ఎనిమిది కాల్షీట్లు ఫినిష్ చేశారు రామారావు గారిని.
బా.
డ్యూయల్ రోలు ఈయన ఇరవై ఎనిమిది కాల్షీట్లు ఎలా ఫినిష్ చేశాడు చూడాలనే ఉద్దేశంతో అంతమునుపు అసలు మామూలుగా ఎప్పుడు కాల్షీట్లు దొరికితే అప్పుడు పెట్టుకున్నాను. అయితే ఈయన ఒక షెడ్యూల్స్ అంటూ వేసి ఈ పిక్చర్కి ఈ నెలకి ఈ నెలకి నేను కావాలని చెప్పని ఈ సెట్లు వస్తాయని క్యాలిక్యులేషన్తో మొట్టమొదట షెడ్యూల్స్ అని ప్రారంభించింది విఠలాచార్య గారే తెలుగు ఇండస్ట్రీలో. అలా హీరో కాల్షీట్లు ఇరవై ఎనిమిది అందులో ఆయన డ్యూయల్ రోలు ఎలా తీశాడని మొత్తం ఇండస్ట్రీ అంతా వచ్చారు. ఓ టెక్నీషియన్స్ ఏంటి, ప్రొడ్యూసర్స్ ఏంటి, ఆర్టిస్టులు ఏంటి, మొత్తం అందరూ వచ్చారు. గమ్మత్తుగా ఏంటంటే మన అదృష్టం ఏంటో నాకు పేరు వచ్చింది దాంట్లో. నాకు అప్పటి నుంచి అది రిలీజ్ అయిన దగ్గర నుంచి అంతమునుపు ఏమో కాంతారావు గారు రాజారావు గారు అంటుండేది, అదొక పేరు కాంబినేషన్లో. అది రిలీజ్ అయిన దగ్గర నుంచి రామారావు గారికి నాకు కాంబినేషన్ పడింది. అది రిలీజ్ అయింది, ఇంకా టక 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 ఐదు పిక్చర్లు వచ్చేసింది నాకు రామారావు గారితో. నేను రామారావు ఐదు పిక్చర్లు. ఇక అక్కడి నుంచి ప్రతిదీ మెయిన్ ఏమో మేము అయ్యాం రామారావు గారు, నేను అక్కడి నుంచి ఏమో రామారావు గారు కాంతారావు సెకండరీ అయ్యారు.
దాంతో కొంతకాలం కొంత పీరియడ్ అయితే ఈ విలన్స్ ఎవరు లేక నలుగురు హీరోలకే నేనే ఉన్నాను సోషల్లో యంగ్ విలన్.
హ్మ్.
ఆ విధంగా కొన్ని సంవత్సరాలు చేయాల్సి వచ్చింది. అలా చేసి నెంబర్ వన్ విలన్ ఇది తెలుగు ఇండస్ట్రీ అనిపించుకున్నాను. అక్కడి నుంచి నా ఉద్దేశం ఏంటంటే మొట్టమొదటి నుంచి నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవ్వాలి.
హ్మ్.
ఒకదానికి మనం మోసపడకూడదు. ఇతను విలన్ వేస్తాడు, అతను హీరో తప్ప దేనికి పనికిరాడు, లేకపోతే ఇతను కమెడియన్, ఇతను క్యారెక్టర్ ఆర్టిస్టు.
హ్మ్.
ఇది కాకుండా మనం క్యారెక్టర్ ఆర్టిస్ట్ అన్ని రసాలు చేయాలి అని నా ఉద్దేశం. అలాగే మనకి ఉద్దేశం అయితే ఉంటుంది, సంకల్ప సంకల్పంతో దానికి అదృష్టం కూడా కలిసి రావాలి. అలాగే నాకు అదృష్టం కూడా కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. నేను విలన్ వేషాలు వేసిన పక్కన కుర్రోళ్ళు కూడా వచ్చేసారు, నాకు కూడా ఏజ్ అయిపోతుంది యంగ్ విలన్ వేయడానికి అనే టైంలో గమ్మత్తుగా క్యారెక్టర్ రోల్స్ పడ్డాయి, బ్రహ్మాండమైన రోల్స్ పడ్డాయి.
హ్మ్.
అంత ఎంత పడ్డాయి అంటే ఇండస్ట్రీలో ఒక ఆనవాయితీ ఉంది, విలన్ వేషాలు వేసేవాడికి విలన్ టైపే ఇస్తారు,
హ్మ్.
పేతాస్ వేసేవాడికి పేతాసే ఇస్తారు. ఆ టైంలో నేను నెంబర్ వన్ స్టాంచి విలన్గా ఉన్నప్పుడు రామారావు గారు నాకు ఉమ్మడి కుటుంబంలో మోస్ట్ ప్యాథటిక్ క్యారెక్టర్ ఇచ్చాడు.
హ్మ్.
అది నలుగురు బ్రదర్ ఉమ్మడి కుటుంబం అని నలుగురు బ్రదర్స్ సబ్జెక్ట్ అది. దాంట్లో నేను సెకండ్ బ్రదర్, ఫస్ట్ బ్రదర్ రేలంగి గారు, సెకండ్ బ్రదర్ నేను, థర్డ్ బ్రదరు ప్రభాకర్ రెడ్డి గారు, ఫోర్త్ రామారావు గారు. ఇలా అయ్యేదానికి నేను సెకండ్ వేస్తానండి అన్నాను ఆయనతో. అదే నువ్వు థర్డ్ విలన్ కదా థర్డ్ అన్నాడు.
ఆ!
కాదండి నేను పేతాస్ బాగా చేస్తానండి నేను, కాబట్టి నేను అతడు పల్లెటూరు నుంచి వచ్చిన వాడిని, నేను మనందరం పల్లెటూరు నుంచి వచ్చాము, పల్లెటూరు దగ్గర న్యాచురల్గా చేస్తాను. మీకు నా మీద అనుమానంగా ఉంటే ఒక రెండు రోజులు టెస్ట్ చేయండి, బాగపోతే తీసేయండి, మీరేమనుకో.
హ్మ్.